నమస్తే దోస్తులు, సౌదీలో పని చేస్తున్న వాళ్ళకి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. బిగ్ అప్డేటు తెలుసా? హౌస్ డ్రైవర్లకు, ఇండ్లల్లో పని చేసే పని మనుషులకు, ఇండ్లల్లో పని చేసే లేబర్లు, లేబర్లు అంటే గార్డెన్లలో పని చేసే వాళ్ళు, నీళ్ళు బిల్లు పడతారు చూడు, గాళ్ళు, మజరలో పని చేసే వాళ్ళకు, వీళ్ళకైతే ఇది సూపరు. 6 నెలల టైం ఇచ్చిండ్రు. ఈ అవకాశాన్ని మాత్రం ఉపయోగించుకోండి. మళ్ళీ ఇట్లాంటి అవకాశం రాదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది జీతాలు ఇయ్యక, పని ఎక్కువైపోయి, జీతం తక్కువ ఉండి, ఇంటికి తోలేయక చాలామంది ఇబ్బందులు పడుతుండ్రు. అలా కొట్టుడు, తిట్టుడు అట్లా చేస్తుండ్రు కదా. ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసిందంటే వీళ్ళ మీద కురూజ్ ఎత్తేసింది అన్నట్ల. కురూజు అన్నది మీ మీద ఉండదు ఇక. డ్రైవర్ల మీద, ఇళ్ళల్లో పని చేసే పని మనుషుల మీద, గార్డెన్లలో పని చేసే వాళ్ళ మీద, మజరలో పని చేసే వాళ్ళ మీద, వీళ్ళ మీద కురూజ్ ఉండదు. మీకు ఈ పాత కపిల్ గిన నచ్చలేడనుకో, ఈ కపిల్కు సంబంధం లేకుండానే మీరు జవదాస్కు పోయి అనా మాత్రం వేరే నీకు ఏ కపిల్ కంపెనీకి పోతావా, కపిల్కి పోతావా, లేకపోతే ఇంటికి పోతావా, అట్లా కూడా. ఇప్పుడు నువ్వు ఈ నుంచి కపిల్కి మారాలని అనుకున్నావు అనుకో, నువ్వు ఇంటికి పోయే అవసరం లేదు. ఈ నుంచే ఈ కపిల్కు, పాత కపిల్కు తెలకుండా కొత్త కపిల్ దగ్గరికి మారిపోవచ్చు. జవదాత్ పోతే ఈడ అకామ నీ అకామ అవి ఇవి తీసుకొని ఒక పేపర్ తయారు చేస్తారు. నువ్వు ఏ కపిల్ దగ్గరికి పోతున్నావో ఆ కపిల్ దగ్గరికి నుంచి ఒక పేపరు తీసుకొని కథం నిన్ను ఆటోమేటిక్గా చేంజ్ చేసి ఆ కపిల్ దగ్గరికి చేంజ్ చేస్తారు. ఈ కపిల్కు సంబంధం లేకుండానే మీ ఈ అవకాశం అయితే చాలా మంచిది. ఎందుకంటే చాలామంది ఇబ్బందులు పడుతుండ్రు ఈ పనులల్లో, ఈ డ్రైవర్లల్లో, ఈ వీటిలల్లో. ఎందుకంటే వాళ్ళకు జీతాలు ఇయ్యకనో, పని మంచిగా లేకనో, పని ఎక్కువైపోయి అన్నం లేకనో, ఇట్లా చాలామంది ఇబ్బందులు పడుతుండ్రు. ఈ అవకాశాన్ని మాత్రం అందరూ ఉపయోగించుకోండి. చాలామందికి తెలీదు. ఈ వీడియో అందరికీ పోయేటట్ల షేర్ చేయండి. మీరు ఏ నువ్వు గట్ల ఎట్లా అవుతుంది, ఈ కపిల్కు సంబంధం లేకుండా మమ్మల్ని ఎట్లా చేంజ్ చేస్తారు అని అనుకుంటుండొచ్చు. కంపల్సరీ ఇది కొత్త అప్డేటు, మీకు తెలుసుకోండి. ఇంకా మీరు కావాలనుకుంటే తెలుసుకోండి. మీ పాత కపిల్ అవసరం లేకుండానే, ఇప్పుడు నీకు కపిల్ నచ్చలేడు అనుకో, ఆడ చెప్పాలా, నా కపిల్ ఇట్లా జీతం మంచిగా లేదు, ఏది టైంకి జీతం ఇత్తలేడు, మీకు టైంకి జీతం ఇత్తలేడు, టైంకి తిండి ఉంటలేదు, పని ఎక్కువ అవుతుంది, ఇట్లా ఆడ చెప్పినావు అనుకో, నిన్ను ఆటోమేటిక్గా చేంజ్ చేస్తాడు. ఈ కపిల్ అవసరమే లేదు. ఓకేనా? ఇది కొత్త అప్డేట్ వచ్చింది, మీరు ఇంకా తెలుసుకోండి. ఈ 6 నెలల టైంలో ఓలోళ్ళకైతే ఇబ్బంది ఉన్నదో వాళ్ళు మీరు మార్చుకోవచ్చు. మీరు ఇంటికి పోవాలనుకున్నా పోవచ్చు. ఓకేనా? ఇంటికి పోవాలనుకున్నా తోలేస్తారు. ఈ కపిల్కి సంబంధం లేకుండానే. ఇప్పుడు మంచి అప్డేట్ ఇది. నేను ఇది ఊకే ఊకే అప్డేట్ అప్డేట్ అని ఎందుకు చెప్తున్నానంటే ఇది మంచి అవకాశం. ఇలా చాలామంది ప్రాబ్లమ్స్, నాకైతే రోజుకు కొన్ని మెసేజ్లు వస్తాయి, అన్న మా కపిల్ జీతం ఇత్తలేడన్నా, అన్న నాకు పని ఎక్కువ అవుతుందన్న, అన్నం తిందామన్న టైం దొరుకుతలేదు, గింత అవస్థ అవుతుంది, మళ్ళీ నన్ను బెదిరిస్తుండు, కొట్ట కొట్టత్తుండు అని చాలామంది ఇట్లా చెప్తుండ్రు. అందుకనే నేను మీకు చెప్తేది ఏంటంటే ఇదిని మాత్రం ఉపయోగించుకోండి. ఈ వీడియో మాత్రం షేర్ చేయండి అందరికి. చాలా మందికి తెలీదు, తెలిసేటట్ల ఈ వీడియో షేర్ చేయండి. సౌదీలో ఉన్న ఓళ్ళకు మళ్ళీ ఓళ్ళకు వర్తిస్తుంది, అందరికి వర్తించదు. డ్రైవర్లకు, హౌజు డ్రైవర్లకు, ఇండ్లల్లో పనిచేసే పని మనుషులకు, ఇండ్లల్లో పనిచేసే లేబర్లు, గార్డెన్లల్లో పనిచేస్తారు చూడు వాళ్ళకు, మళ్ళా మజరలో పనిచేసే వాళ్ళకు, ఈ నలుగురికి మాత్రము ఇది సూపర్ అప్డేటు. ఓకేనా? అందరికీ షేర్ చేయుండి పోయేటట్ల. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయుండి. ఓకేనా? ఇది మాత్రం అవకాశాన్ని ఉపయోగించుకోండి.